ఓటీటీ ప్రేక్షకులను అలరించేందుకు మరో కొత్త Telugu investigative crime thriller web series Dhoolpet police station సిద్ధమైంది. జస్విని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సిరీస్ ఆహాలో మే ఐదు నుండి స్ట్రీమింగ్ కానుంది. ప్రతి శుక్రవారం కొత్త ఎపిసోడ్ విడుదలవుతుంది. ఓటీటీ ప్రియులను అలరించేందుకు మరో సరికొత్త investigative crime thriller web series వచ్చేస్తోంది. టాలీవుడ్లో తెరకెక్కించిన suspense thriller series Dhoolpet police station. ఈ వెబ్ సిరీస్కు జస్విని దర్శకత్వం వహించారు. తాజాగా ఈ సిరీస్ స్ట్రీమింగ్ తేదీని మేకర్స్ రివీల్ చేశారు. ధూల్‌పేట్ పోలీస్ స్టేషన్ సిరీస్ వచ్చే నెల ఐదు నుంచి ప్రముఖ ఓటీటీ ఆహాలో స్ట్రీమింగ్ చేయనున్నట్లు మేకర్స్ వెల్లడించారు. అయితే ప్రతి శుక్రవారం కొత్త ఎపిసోడ్ ప్రసారం కానుందని తెలిపారు. తెలుగుతో పాటు తమిళంలోనూ అందుబాటులో ఉండనుంది. కాగా ఈ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో Ashwin, Sreethu, గురు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇటీవలే ఫస్ట్ లుక్ టీజర్ను మేకర్స్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఈ టీజర్ చూస్తే ధూల్‌పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగే హత్యల నేపథ్యంలో తెరకెక్కించినట్లు తెలుస్తోంది. సస్పెన్స్, థ్రిల్లింగ్ అంశాలతో కూడిన Dhoolpet police station series O T T ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తుందని మేకర్స్ ఆశిస్తున్నారు. ఆహాలో ఈ కొత్త క్రైమ్ డ్రామాను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.